సార్, ఏమైనా అడగచ్చా సార్? సార్, పులివెందుల గెలుపు విజయం సార్.
50 lakhs తో కాంపౌండ్ వాల్ కూడా మీ ఆధ్వర్యంలో కంప్లీట్.
ఎన్నికి పెట్టుకో, పైన పెట్టుకోవాలా? No more questions.
ఏంది ప్రజాస్వామ్యం గెలిచింది? ఇన్నేళ్ళు 40 ఏళ్ళు ఎక్కడ ప్రజాస్వామ్యం జరిగింది? అన్ని వాళ్ళ గదుల్లో పెట్టుకుని
అంటే వైసీపీ ఆరోపిస్తుంది కదా సార్.
ఏంటి ఆరోపించేది వాళ్ళు?
ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు అంటారు సార్. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు.
ప్రజాస్వామ్యంగానే జరిగింది ఎన్నిక. జన వాళ్ళ కాళ్ళకి ఎలాగైతే రేపు మనం జరుపుకుంటాం స్వతంత్ర దినోత్సవం, అలాగే అక్కడ పులివెందుల్లో కూడా ఒక స్వాతంత్రం వచ్చింది అందరికి ఊపిరి, వాళ్ళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ధైర్యంగా ముందుకు వచ్చి ఈ రోజు ఓట్లు వేశారు.
నీ లోగో కొంచెం డౌన్ చేయి, డౌన్ చేయి, వస్తుంది.
సార్, హిందూ
11 మంది ఇవాళ ధైర్యంగా వచ్చి నామినేషన్ వేశారు అక్కడంటే.
నా లోగో కనబడదు.